బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ అంటే బీసీ అని తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి బీసీల కొరకు ప్రాముఖ్యత కల్పిస్తూ పెద్దపీట వేయడం జరిగిందని తెలియజేసిన వన్నికుల క్షత్రియ రాష్ట్ర డైరెక్టర్ కెఎం వేణుగోపాల్, కుప్పం నందు 2 ఎకరాల 60 సెంట్లు దాదాపు 2 కోట్ల నిర్మాణ వ్యయంతో వన్నికుల క్షత్రియ భవన నిర్మాణం, కుప్పం మున్సిపాలిటీ ఏకర్లపల్లి వద్ద 90 సెంట్ల భూమి కేటాయించిన ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడికి చెందుతుందని తెలియజేశారు. బీసీల అభ్యుదయం కొరకు డైరెక్టర్గా నా మీద నమ్మకం ఉంచిన బాధ్యతతో కర్తవ్యాన్ని నెరవేరుస్తానని తెలిపారు. కుప్పం అనేది ఎవరికీ తెలియదు, ఒక పనిష్మెంట్ ఏరియాగా గుర్తింపు ఉండేది. అలాంటిది నేడు అంతర్జాతీయ స్థాయిలో కుప్పం నియోజకవర్గం పేరు ప్రఖ్యాతలు తీసుకురావడం చంద్రబాబు నాయుడికి సాధ్యమని కొనియాడారు. అనంతరం వన్నికుల క్షత్రియ రాష్ట్ర డైరెక్టర్ కెఎం వేణుగోపాల్ ప్రసంగించారు.
వన్నికుల క్షత్రియ స్టేట్ డైరెక్టర్గా మాకు అవకాశం కల్పించిన కుప్పం ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు సహకరించిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు, ఆర్టీసీ వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం గారు, మన డాక్టర్ సురేష్ బాబు గారు, కుప్పం మున్సిపాలిటీ అధ్యక్షులు రాజ్ కుమార్, రెస్కో చైర్మన్ ప్రతాప్ గారికి, అలాగే మా కుల పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపన నుంచి ఆ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నా. మొట్టమొదటిగా బూత్ ఇన్ఛార్జిగా, వార్డు పార్టీ అధ్యక్షునిగా, కుప్పం ప్రచార కార్యదర్శిగా, 2014-19లో ఎంపీటీసీగా, యూనిట్ ఇన్ఛార్జిగా సేవలు అందించాను. పార్టీ కోసం కష్టపడి పనిచేసినందుకు నన్ను గుర్తించి స్టేట్ డైరెక్టర్గా నియమించినందుకు ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారు కుప్పం ఎమ్మెల్యేగా కావడం మా అదృష్టం. ఆయన ఎమ్మెల్యే కాకముందు కుప్పం పరిస్థితి వేరేలాగా ఉంటుంది. ఏమి అంటే కుప్పంలో హై స్కూలు, ప్రైమరీ స్కూల్ తప్పితే ఏది కుప్పంలో ఉండేది కాదు. గ్రామాలకు వెళ్ళాలంటే మట్టి రోడ్లు, అసలు నడకదారి ఉండేది. బస్సు సౌకర్యం కూడా లేని విధంగా ఇది కుప్పం నియోజకవర్గం పనిష్మెంట్ ఏరియాగా ఈ కుప్పం నియోజకవర్గం ఉండేది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా మేల్కొని చాలా ఇదిగా మా కుప్పం అని చెప్పుకోవాలంటే కూడా గర్వకారణంగా ఉంటుంది. అలాగా చంద్రబాబు నాయుడు గారు చాలా ఎన్నో విధాలుగా చేశారు.
కుప్పం నియోజకవర్గంలో మారుమూల ఉన్న గ్రామాలకు కూడా ప్రతి రోడ్డు వేసి ప్రతి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అలాగే ఇల్లు, పూరిల్లు ఉండే ప్రతి గ్రామంలోనూ ఈరోజు పూరిల్లు కనబడడం లేదు. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి కుటుంబము మంచి ఇల్లుగా, మంచి ఇదిగా ఉండాలి, గ్రామాలుగా ఉండాలని ప్రతి ఊరికి ఇల్లు కట్టించారు. అలాగే నీళ్లు, మనం తాగడానికి నీళ్లు కూడా బావులో ఎక్కడో తెచ్చి తాగేవాళ్ళు. ఇప్పుడు అలా లేకుండా ఆ గ్రామంలో బోరు వేసి అక్కడ ఇంటి దగ్గరే నీళ్ళు సౌకర్యం కూడా కల్పించారు. అలాగే బస్సు సౌకర్యం కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బస్సు సౌకర్యం ప్రతి గ్రామానికి బస్సు సౌకర్యం కల్పించారు. అలాగే బీసీలకు ఎవరైనా అండగా ఉండారు, ఏ పార్టీ అయినా అండగా ఉంటుందంటే మన తెలుగుదేశం పార్టీ. ఆ రోజు గుర్తించడం కూడా ఈరోజు పార్టీ కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ మన బీసీలకు అండగా ఉంటుంది. ఇప్పుడు ఆ బీసీలు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటారు. ఎందుకంటే బీసీలను గుర్తించడం తెలుగుదేశం పార్టీ. మాకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి బీసీలకు మా బీసీలకు ప్రతి ఒక్క దీంతోనూ డైరెక్టర్లుగా అయితే ఏమి, చైర్మన్లుగా అయితే ఏమి, ఎమ్మెల్యేగా అయితే ఏమి, ప్రతి ఒక్క ఎంపీలుగా అయితే ఏమి గుర్తించిన పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ, ఒక చంద్రబాబు నాయుడు గారే మమ్మల్ని గుర్తించారు. బీసీలు ఈరోజు ఎక్కడైనా పోయి మనం పార్లమెంట్లో అయితే ఏమి, అసెంబ్లీలో అయితే ఏమి, మండల పరిషత్లో అయితే ఏమి, పంచాయతీ లెవెల్లో అయితే ఏమి, ఏ లెవెల్లో అయినా గలమిప్పి మాట్లాడుతున్నాం మా హక్కుల గురించి అంటే ఒక చంద్రబాబు నాయుడు మమ్మల్ని గుర్తించి, ఆ రోజు ఎన్టీఆర్ గారు గుర్తించి మమ్మల్ని అవకాశం కల్పించారు. మండల వ్యవస్థ తెచ్చారు, అలాగే మండల వ్యవస్థ తెచ్చారు. ఇంకా మాకు అభివృద్ధి కొరకు బీసీ కార్పొరేషన్ తెచ్చారు. ఆ కార్పొరేషన్లో ఏ ఏ మన కార్పొరేషన్ నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ తెచ్చారు, వన్నికుల చిత్ర కార్పొరేషన్ తెచ్చారు. మా ప్రతి ఒక్క బీసీలకు కార్పొరేషన్ తెచ్చి వాళ్ళు కులాలు అభివృద్ధి కొరకు మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పునాది వేయడమే మేము ముందుకు వెళ్తున్నాం. ఈరోజు మేము బీసీలోని చెప్పుకొని గర్వంగా మేము ఎక్కడికైనా చెప్పగలుగుతున్నామంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మమ్మల్ని గుర్తించి మమ్మ అభివృద్ధి కోరుతూ, మేము ఆ రోజు బీసీలు ఎక్కడ చదువుకునే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు మేము చదువుకోవడానికి పూర్తిగా ఆయన మాకు సహకరించి డాక్టర్లను చేస్తున్నారు. అలాగే మనకు ఇంజనీర్లు చేశారు. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిలోనూ చదువుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు కాలేజీ తెచ్చారు. ప్రతి ఒక్కరికి ఏ విధంగా మేము చదువుకోవాలా, ఏం చదివితే ఏమొస్తుంది అని మాకు ఇచ్చేసిన ఎవరైనా ఉండాలంటే మాకు చంద్రబాబు నాయుడు గారే అని చెప్పగలుగుతాం. మనం ఇక్కడ ఉన్న పిల్లలు కానీ విద్యార్థులు కానీ చదువుకోవాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళి కేజీఎఫ్ కానీ ఇక్కడ తిరుపతి కానీ అలాగే బయట బయట ప్రాంతాలకు వెళ్ళి చదువుకునేవాళ్ళు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ద్రావిడ యూనివర్సిటీ తెచ్చారు, ఇంజనీర్ కాలేజీ తెచ్చారు, మెడికల్ కాలేజీ తెచ్చారు, IT college తెచ్చారు. అలాగే మనకు ఎన్నో దానికి సౌకర్యార్థంగా కాలేజీలు కట్టి దానికి ఉపాధ్యాయులు తెచ్చి ప్రతి ఒక్కరిని చదువుకునేలాగా ఆయన ఇచ్చేశారు. ఇప్పుడు బయట నుంచి వచ్చి కుప్పంలో చదువుకోవాలనుకుంటున్నారు. ఎందుకు? ప్రశాంతమైన వాతావరణం కుప్పం. 30 ఏళ్ళలుగా పులివెందుల ప్రజలు ఓటు వేయకుండా అసలు ఓటు ఎలా వేయాలని తెలియకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారు ఈ పరిపాలనలో ఇప్పుడు మొన్న జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో వాళ్ళు ఓటు వేసుకుని ఎంతో సంతోషంగా బయట వచ్చి మాకు సుపరిపాలన అందించిన మా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసామని ప్రతి ఒక్కరూ అంటుంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఎంతో ఆనందపడుతూ ఉంది. సుపరిపాలనలో భాగంగా కుప్పం నియోజకవర్గంలో ప్రతి ఇంటికి మేము వెళ్ళాం. ఆ ఇంటికి పోయినప్పుడు ఈ సుపరిపాలన ఒక్కొక్క ఇది చెప్తూ ఉంటే వాళ్ళు ఆనందంగా మమ్మల్ని పలకరిస్తూ ఆనందంగా ఈ పరిపాలన ఎప్పుడు చిరకాలం ఈ పరిపాలనే కావాలని కోరుకుంటూ ప్రజలు మా దగ్గర మాట్లాడే విధం చూస్తే మాకు చాలా ఆనందకరంగా ఉంది. మా వన్నికుల చిత్రలో కుప్పంలో గుర్తించినారంటే ఒక తెలుగుదేశం పార్టీ. మాకు ఇక్కడ మనకు 2 ఎకరాల 60 సెంట్లు ఇచ్చి మన 2 కోట్లు ఇచ్చి కళ్యాణ మండపం మనకు ఇక్కడ కట్టించారు దుగుతార్లపల్లి దగ్గర. అలాగే కుప్పం మున్సిపాలిటీ ఏకార్లపల్లి దగ్గర 92 సెంట్లు కూడా కేటాయించి మాకు అలాగే మా కులం అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు తోడ్పడుతున్నారు. అలాగే మాకు డైరెక్టర్గా అవకాశం కుప్పం నియోజకవర్గంలో 5 మందికి ఇచ్చారు. 5 మంది మేము కలిసి మన సిఆర్ రాజన్తో మా ఈ ప్రాంత వన్నికుల చిత్ర అయితే ఏమి, రాష్ట్రంలో వన్నికుల చిత్ర అయితే ఏమి, వీళ్ళ అభివృద్ధి కొరకు మా ప్రణాళిక కూడా మేము ఇప్పుడు సిద్ధం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్క కుటుంబం కూడా పైకి వచ్చేలాగా మేము కూడా దానికి ఏ చేయాలని కార్యాచరణ కూడా సిద్ధం చేసుకుంటూ ఆయన ద్వారా మేము కూడా బీసీ వెల్ఫేర్ మినిస్టర్ దగ్గరికి అయితేనేమి, మన ముఖ్యమంత్రి గారి దృష్టికి అయితేనేమి తీసుకువెళ్ళి మా వన్నికుల క్షత్రియ ప్రతి ఒక్క కుటుంబాన్ని పైకి తెచ్చే బాధ్యత ఈ రాష్ట్రంలో మేము తీసుకుంటున్నాం. అలాగే ఈ అవకాశం కల్పించిన మా ముఖ్యమంత్రి గారికి అలాగే చాలా మాకు సంతోషంగా మేము ఇచ్చేస్తున్నాం. అలాగే మన నారా లోకేష్ గారు చెప్పిన హామీ ఏదైనా అయితే ఆయన నెరవేర్చినట్టు ఎవరు నెరవేర్చరని కూడా మాకు ఇదిగా ఉంది. ఈ దీంతో మన పవన్ కళ్యాణ్ గారు తోడ్పడి ప్రతి ఒక్క కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటికి సహకరిస్తూ మన ప్రతి ఏరియాలోనూ మన ఆ పార్టీ జనసేన నాయకులు అలాగే బీజేపీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా మాకు సహకరించి అభివృద్ధికి తోడ్పాటు ఇచ్చిన వాళ్ళకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడుకు, జై జై నారా లోకేష్.